అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా తమ్ముడు భవానీ దీక్ష పుచ్చుకున్నారండి. భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళు భజనలు పెట్టుకుంటారు కదా, అలాగే మా తమ్ముడు కూడా భజన పెట్టుకున్నారు. ఆ భజనకి మేమందరం కూర్చొని పువ్వులన్నీ మాలలు కడటానికి కూర్చున్నామండి. ఇక్కడ మీరు చూస్తున్న వాళ్ళందరూ మా రిలేటివ్సేనండి. మాది చాలా పెద్ద ఫ్యామిలీ. మా పిన్నులు, వదినలు, అక్కలు అందరం సరదాగా కూర్చొని ఆడుతూ పాడుతూ మాలలు కడుతున్నాము. మా ఫ్యామిలీలో ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే అందరం ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఈ భజనకి సంబంధించిన వీడియో కూడా మొత్తం నేను ఇంకో వీడియోలో పెట్టానండి. మీరు చూడాలనుకున్న వాళ్ళు చూడండి. అమ్మను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి గ్రహపీడలు ఉండవండి. ఈ లోకంలో అమ్మను మించిన దైవం లేదు. అమ్మ లేనిదే ఏ జగత్తు లేదు. మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుణ్ణి ఆరాధించే వారికి కష్టాలు వస్తుంటాయని. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. ఒకరోజు ఒక భక్తురాలు, అమ్మా నీకు ఏ దీపం పెట్టని వాళ్ళు, ఎవ్వరికీ దానాలు చేయని వాళ్ళకి అంతా మంచే చేస్తున్నావు. నిత్యం నీకు దీపారాధన చేసి నీ నామస్మరణ చేసే వాళ్ళకి అన్నీ కష్టాలే చూపిస్తున్నావు. ఏమిటి ఈ లీల, నాకేమీ అర్థం కావట్లేదని అడిగింది. అమ్మకు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికి తెలుసు. అది భగవంతుని నిర్ణయం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా, భగవంతుణ్ణి విడవకుండా సదా దైవనామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఏది ఎవరికి ఏది శాశ్వతం కాదు. ఎల్లవేళలా అమ్మ మీ వెంటే ఉంటుంది. శ్రీమాత్రే నమః.